Welcome to NML news channel. కేంద్రం పంపిన ఎరువులు అందుబాటులో ఉన్న మీ సమన్వయ లోపం వల్లే ఎరువులు సరఫరా కాలేదు అని తెలిసినా తమ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇన్ని రోజులు కేంద్ర బీజేపీ ప్రభుత్వంపై, ప్రధాని నరేంద్ర మోదీ గారిపై ఎన్నో అభాండాలు, అబద్ధాలు చెప్పారు కాంగ్రెస్ నాయకులు. అందుకే కాంగ్రెస్ పార్టీ అబద్ధాలకు తల్లి అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఎం రామచందర్రావు గారు అనేది.
ఇతర శాఖలతో సమన్వయం చేసుకోవాల్సి వచ్చినప్పుడు కొంత గ్యాప్ ఉంటుంది. అంటే ఈ రోజు అవసరం ఉంటే 3 రోజుల తర్వాత మనం చేయడం వల్ల పర్పసే డిఫీట్ అవుతుంది. శాఖల మధ్యలో సమన్వయం, మీరు ఎవరికి వాళ్ళు మా పాటికి మేము ఉంటామని అంటే ఈ క్రైసిస్ మేనేజ్మెంట్ లో ఒక డిపార్ట్మెంట్ ఇంకొక డిపార్ట్మెంట్ సహకరించుకోవడం సరిగ్గా లేదు అనేది నా observation. Internal coordination is very important than anything. సమస్యను అడ్రస్ చేయడం కంటే కూడా సమన్వయం చేసుకోవడం, కొన్నిసార్లు రెండు శాఖల మధ్యలో సమన్వయం జరిగితే ఆ సమస్య తొందర పరిష్కారం అవుతుంది. ఇట్లాంటి సమస్యల్ని ఎక్కడైతే ఉందో ఎరువులకు సంబంధించి కూడా ఇప్పుడు 30-40 వేల జనాభా ఉండే మండలానికి ఓ 2 షాపులు పెట్టిండ్రు అనుకోండి, దాదాపుగా 10,000 మంది రైతులు ఒకటే రోజు వచ్చి కూర్చుంటే ప్రాబ్లం అవుద్ది. వాళ్ళకి ముందే టోకెన్లు ఇచ్చి నీది 6 తారీఖు, నువ్వు 7 తారీఖు, నువ్వు 8 తారీఖు స్టాక్ వస్తే దీని ప్రకారం తీసుకోండి అని అగ్రికల్చర్ ఏఈలు క్షేత్రస్థాయికి వెళ్ళి గ్రామాలను పిలిచి ఆ టోకెన్లు ఇచ్చి ఆ రైతు వేదికల నుంచి మీరు యూరియా కానీ ఇతర ఎరువులు కానీ ఏమైనా ఇచ్చిందంటే సమస్య రాదు. ఒక్కసారిగా మంది అందరూ ఒక దగ్గర నిలబడి అందుబాటులో ఉన్నా కూడా లైన్ పెద్దగా కనిపిస్తుంది, అందుబాటులో ఉన్నా కూడా లైన్ పెద్దగా కనిపిస్తుంది, అందుబాటులో ఉన్నా కూడా లైన్ పెద్దగా కనిపిస్తుంది. సేమ్ యూరియా అందుబాటులో ఉన్నా కూడా, యూరియా అందుబాటులో ఉన్నా కూడా, యూరియా అందుబాటులో ఉన్నా కూడా 1000 మంది లైన్ లో ఉంటే మొదటోడికి చివరోడికి 8 గంటలు పడుతుంది. వీడు 8 గంటల లైన్ లో నిలబడే వరకల్లా వీడి సహనం నశించేసి అసలు యూరియానే అందుబాటులో లేదని వాడు కూర్చోవడానికి రోడ్డు కట్టం కూర్చుంటాడు కొన్నిసార్లు. ఈ యూరియాకి సంబంధించి మీరు సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.